ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఆగస్టు నెల 24వ తేదీ ఆదివారం జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రతి రహస్యము కూడా బయటపడబోతుంది. నిజాలు తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. మీ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎటువంటి ప్రతికూలతలు అనేవి మీరు పొందుకోబోతున్నారు, ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించినటువంటి ఏ రహస్యము అనేది బయటపడబోతుంది, అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి ప్రతికూలతలు ఎటువంటి అనుకూలతలు మీకు ఉండబోతున్నాయి, మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. మా వీడియో మీకు నచ్చినైతే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క జీవితంలో మీకు తెలియకుండానే ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఓం శ్రీ ఆదిశక్తి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు గణపతి రాజు గారు మీకు ఎటువంటి సమస్యలకైనా కానీ తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురువుగారు అయితే మనకు తెలియపరుస్తారండి. మనం ఎక్కడున్నా కానీ ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించవచ్చు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9392597491. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. అది మీకు ఏ సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, భార్యాభర్తల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, నరదిష్టి, నరఘోష, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఎటువంటి స్త్రీ పురుషుల గుప్త సమస్యలకైనా కానీ గురువుగారు అతి చేరువలోనే మీకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారండి. అది కూడా ఫోటో ద్వారానే మీకు గురువుగారు జ్యోతిష్యం తెలియపరుస్తారు. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు కార్యదక్షతను, కార్యదీక్షతను అధికంగా కలిగి ఉంటారు. ఏది ఏమైనా కానీ ముఖ్యమైనటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోబోయే ముందు మంచి చెడును ఆలోచించిన తర్వాతే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా కానీ మొదలు పెడతారు. అలాగే ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరిలో తొందరపాటుతనము అనేది ఉండదు. కాబట్టి ఏ నిర్ణయము అయినా కానీ వీళ్లకు మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. మీరు ఇతరులను కష్టాల్లో ఉంటే మాత్రం అస్సలు ఖచ్చితంగా సహాయము అనేది చేసే తీరుతారు అని చెప్పాలి. బంధానికి అనుబంధానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశివారు ఎదుటి వాళ్ళ నుంచి ఏదైనా సహాయం పొందితే దాన్ని జీవితాంతము అంతా కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అలాగే వీరికి ఏ అంశంలోనైనా సరే ఏ విధంగా అయినా కానీ ఎప్పుడూ కూడా సహాయపడాలి అని ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి గొప్ప లక్షణము, మంచి మనస్తత్వాన్ని ఈ యొక్క రాశివారు కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క రాశివారి జీవితంలో కొత్త స్నేహాలు ఎక్కువగా ఉంటాయి. కొంత పరిచయాలు అనేవి ఎప్పటికైనా కానీ పాత స్నేహితులను, పాత బంధువులను, అలాగే వీరికి సహాయం చేసినటువంటి వారిని ఏ మాత్రము కూడా అస్సలు మర్చిపోరు అనే చెప్పాలి. అలాగే తమ యొక్క బంధాలను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు ఈ యొక్క రాశివారు. తమ యొక్క కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను కూడా అమితంగా ప్రేమిస్తారు. అయితే అమితంగా ప్రేమించినటువంటి వారి చేతుల్లోనే మోసపోయేటువంటి అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క రాశివారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందరూ నావారే అని భావనతో ఉంటారు. అంతేకాకుండా తమ యొక్క జీవితంలో పరిచయమైనటువంటి ఏ బంధాన్ని కూడా వదులుకోవడానికి అంతగా ఇష్టపడరు. ఆ యొక్క బంధం కోసం వీరు ఎంతగానో కాంప్రమైజ్ అవ్వడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఇక వీరికి ఉండేటువంటి ఈ యొక్క లక్షణం కారణంగా చాలామంది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వీరిని మోసం చేసి వీరిని మానసికంగా కృంగదీసేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి క్రమశిక్షణ లేనటువంటి అలవాట్లు కారణంగా జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా కనబరుస్తున్నాయి. అలాగే వాటిని మార్చుకోవడానికి వీరు ఎంతగానో ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువగా క్రమశిక్షణ అనేది నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. దీని కారణంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్కువ కాలంగా క్రమశిక్షణతో ఉండలేరు. వీరిలో ఆవేశము కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. ఎదుటివారు వీరిని రెచ్చగొట్టి వారి యొక్క పనులు అనేవి పూర్తి చేయించుకుంటూ ఉంటారు. అయితే ఇటువంటి స్వభావము కూడా వీరి యొక్క జీవితంలో అనేక రకాలమైనటువంటి సమస్యలు తీసుకువస్తుంది. ఇక మానసికంగా ఈ యొక్క రాశివారు దృఢంగా ఉన్నప్పటికీ కూడా వీరికి సంబంధించినటువంటి సమస్యలు, బాధలు ఇతరులతో చెప్పుకోవడానికి పెద్దగా ఇష్టపడరు. అలాగే ఏ అంశాన్ని అయినా సరే మనసులో దాచుకొని బాధపడుతూ ఉంటారు. అయితే ఎదుటి వ్యక్తుల్లో ఏదైనా విషయం నచ్చకపోతే మాత్రం ఆ యొక్క విషయాన్ని వారి మొహం మీదే చెప్పేస్తూ ఉంటారు. ఈ యొక్క మనస్తత్వం అనేది ఉండడం వల్ల అనేక సమస్యలు, అదేవిధంగా చాలా మందితో విరోధము అనేది ఏర్పడుతూ ఉంటుంది. అయితే విరోధాన్ని పక్కన పెట్టి వారిని క్షమించమని అడుగుతూ ఉంటారు. ఈ యొక్క రాశివారు ఎప్పుడూ కూడా వెనకడుగు అనేది వేయరు. ముఖ్యంగా ఈ యొక్క రాశివారు మధ్యవర్తత్వాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అలాగే ఇతరులకు హామీ ఇచ్చి చిక్కుల్లో కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఈ విధంగా ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో ఈ యొక్క రాశివారు జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం జీవితంలో చిక్కులు కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. ఈ యొక్క రాశివారు ప్రజా సంబంధమైనటువంటి వృత్తి వ్యాపారాల్లో బాగా రాణించుకోగలుగుతారు. చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేసి అనుభవాన్ని కలిగి ఉంటారు. అయితే వీరికి ఎప్పటి నుంచో వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎవరికీ చెప్పనటువంటి ఒక రహస్యం అయితే ఇప్పుడు బయటపడబోతుంది. ఇటువంటి ఒక రహస్యమైనటువంటి వార్త ఇప్పుడు బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దీనివల్ల మానసికంగా ఆందోళనకు గురయ్యేటువంటి అంశాలు అయితే రేపటి రోజున కనబరుస్తున్నాయి. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం ఇప్పటి వరకు ఎవరికీ చెప్పనిది ఈ సమయంలో బయటపడబోతుంది. అది ముఖ్యంగా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన వాటి ఉండవచ్చు, లేదంటే మీ యొక్క జీవితంలో చేసినటువంటి పొరపాట్లకు సంబంధించినటువంటి అంశంగా ఉండవచ్చు, లేదా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర మీరు దాచినటువంటి విషయము అయ్యి ఉండవచ్చు. ఈ విషయంలో ఈ సమయంలో బయటకు రాబోతున్నాయి. ముఖ్యంగా మీరు ఏ తప్పు చేయకపోయినా ఈ సమయంలో కొన్ని ఆరోపణలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇటువంటి ఒక పరిస్థితుల నుండి అయితే బయటకు రావడానికి మీకు శివనామ స్మరణ చేసుకుంటూ దాని నుండి అయితే ఖచ్చితంగా శివభగవానుడు మిమ్మల్ని అయితే మీ యొక్క పరిస్థితుల నుండి అయితే బయటపడవేస్తాడు. మనస్ఫూర్తిగా శివుణ్ణి వేడుకోండి. మీ యొక్క సమస్యల యొక్క పరిష్కారాన్ని అయితే ఖచ్చితంగా చూపిస్తాడు. కొంతమంది వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి గతంలో చేసినటువంటి పొరపాట్లు కానివ్వండి, లేదంటే గతానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కానివ్వండి, ఈ విధంగా దాచిపెట్టి ఉంటారు కదా. దీనికి గల కారణాలు మీ యొక్క భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదురవ్వకూడదు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో ఇటువంటివి బయటకు వచ్చేటువంటి అవకాశాలు అయితే వస్తూ ఉంటాయి. అయితే ఈ సమయంలో మీరు దాచిపెట్టినటువంటి ఇటువంటి విషయాలు దీనికి సంబంధించినటువంటి కొన్ని ప్రతికూలత అంశాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ జీవితంలో ఎప్పుడూ కూడా చాలా న్యాయంగా ఉండగలుగుతారు. కానీ గతంలో చేసినటువంటి కొన్ని పొరపాట్లు మీ యొక్క జీవితంలో కొంత బాధను, కొన్ని చేదు అనుభవాలను మిగిల్చాయి. అయితే ఈ సమయంలో వాటి వల్ల మానసికంగా కుంగిపోయేటువంటి అంశాలు కూడా కనబరుస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు అయితే జాగ్రత్తగా ఉండాలి. శివనామ స్మరణ చేసుకుంటూ ఉండండి. శివారాధనకు మీకు ఎటువంటి సమస్యల నుండి కూడా బయటపడేసేటువంటి మార్గాన్ని అయితే చూపిస్తుంది. ఈ రాశివారు మరీ ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివుని యొక్క అభిషేకం చేయించుకోండి. ఇక మీకు ఇలా వీలు కానటువంటి వారు ఇంట్లోనే శివలింగానికి ఉండేటువంటి అభిషేకం అయితే చేసుకోవచ్చు. లేదా ఇలా కూడా వీలు కాదు అనుకునేటువంటి వారు శివనామస్మరణతో మీ యొక్క సమయాన్ని అంతా కూడా గడుపుకోండి. మీకు మీ మనసులో ఉండేటువంటి బాధలను ఆ యొక్క శివభగవానుడికి చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఇటువంటి దైవారాధన చేయడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండదు. ప్రమాదము అనేది రాకుండా మిమ్మల్ని శివభగవానుడు కాపాడుతుంటూ ఉంటాడు. ఈ యొక్క ప్రమాదాల నుండి మీరైతే ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే రేపటి రోజున మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా కనబరుస్తుంది. ఈ కీలకమైనటువంటి నిర్ణయాలు మీకు కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆమోదిస్తారు. దీనివల్ల మానసిక ఆనందము, ప్రశాంతత అనేది పొందుకోగలుగుతారు. మీరు మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా కీలకమైనటువంటి అంశంగా మారనుంది. ఇక ఈ సమయంలో మీరు యొక్క శివారాధనతో పాటు విష్ణు సహస్రనామాలను కూడా పఠించండి, లేదా వినడానికి అన్నా ప్రయత్నించండి. మీకు ఉన్నంతలో పేదలకు అన్నదానము అనేది చేయండి. లేనటువంటి వారు మీకు ఉన్నంతలోనే సహాయము అనేది చేయండి. మూగజీవులకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి.
ఈ విధంగా చేసినట్లయితే మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రమాదాలు అనేవి మీ యొక్క దరికి చేరకుండా ఉంటాయి. మీరు చేసినటువంటి పుణ్యకర్మాలు కావచ్చు, లేదంటే మీ యొక్క ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకుంటారు.